నమస్తే, డాక్టర్స్ డాక్టర్స్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం గుండె జబ్బులు వంశపారంపర్యం అనే అంశం గురించి చర్చిద్దాం. దీనిని గురించి ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆదికేశవ్ నాయుడు మనకు వివరిస్తారు. మీరు ఒకసారి చూడండి.
ఇది ప్రధానంగా చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే గుండె నొప్పి ఇంట్లో వాళ్ళకి వచ్చింది, అంటే వాళ్ళ తాతగారికి వచ్చింది, వాళ్ళ ఫాదర్కి వచ్చింది, వాళ్ళిద్దరికి కూడా నలభై నలభై సంవత్సరాల లోపలే హార్ట్ఎటాక్ వచ్చింది, మాకు కూడా వచ్చే అవకాశం ఉందని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇలాంటివి అంటే యూజువల్గా ఏమవుతుందంటే మగవారిలో హార్ట్ఎటాక్ అనేది యాభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వచ్చి తక్కువ వచ్చినప్పుడు, ఆడవారిలో అరవై ఐదు సంవత్సరాల లోపల వచ్చినారంటే దాన్ని ఫ్యామిలీ హిస్టరీగా కన్సిడర్ చేస్తాం. అంటే వాళ్ళ ఫాదర్ కానీ గ్రాండ్ ఫాదర్ కానీ డెబ్బై ఐదు సంవత్సరాలతో లేకపోతే ఎనభై సంవత్సరాలతో హార్ట్ఎటాక్ వచ్చినప్పుడు దాన్ని ఫ్యామిలీ హిస్టరీ కింద కన్సిడర్ చేయము. అలా కాకుండా వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ అంటే మగవాళ్ళకు యాభై ఐదు సంవత్సరాల లోపల వచ్చి ఉన్నట్లయితే, అంటే వాళ్ళ ఫాదర్ కానీ తర్వాత వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కానీ లేకపోతే వాళ్ళ బ్రదర్స్ కానీ, అంటే వాళ్ళ చిన్న బ్రదర్ కానీ ఎవరికైనా అలాంటి వాళ్ళలో హార్ట్ఎటాక్ అర్లీగా వచ్చినప్పుడు, అలా కాకుండా వాళ్ళ మదర్ కానీ లేకపోతే వాళ్ళ ఫిమేల్ సైడ్ అంటే మెయిన్గా వాళ్ళలో అరవై ఐదు సంవత్సరాల లోపల హార్ట్ఎటాక్ వచ్చినట్లయితే వాటిని మనం హార్ట్ఎటాక్ అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్టు గుర్తిస్తాం. అలాంటి వాళ్ళలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీళ్ళలో హార్ట్ఎటాక్ లేకుండా మనం నివారించే అవకాశం ఉందో గమనిద్దాం. అంటే ముందు మనకు అలాంటి ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు మన దగ్గర వచ్చిన ఈ పేషెంట్కు ఎలా ఉన్నారు అంటే వెయిట్ చాలా ఎక్కువగా ఉన్నారా, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఒబేసిటీ ఏమైనా ఉందా. ఒబేసిటీ అనేది మెయిన్గా వాళ్ళ హైట్కు వెయిట్ మనం క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు ఒబేసిటీ ఉన్నారా లేదా ఓవర్ వెయిట్గా ఉన్నారా మనం గుర్తించే అవకాశం, దాన్నే బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. అంటే ఈ బాడీ మాస్ ఇండెక్స్ ద్వారా వాళ్ళు నార్మల్ వెయిట్ ఉన్నారంటే పర్లేదు, అలా కాకుండా ఓవర్ వెయిట్ గాను లేదా ఒబేసిటీ గాను ఉన్నట్టు గుర్తించినట్లయితే, తర్వాత వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కానీ కూడా ఓవర్ వెయిట్ ఉన్నట్లు గమనించినట్లయితే ప్రధానంగా ఆ వెయిట్ని తగ్గించుకోవడం ద్వారా హార్ట్ఎటాక్ వచ్చే అవకాశం మనకు తగ్గించే అవకాశం ఉంది. అలా కాకుండా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కొలెస్ట్రాల్ డిస్టర్బెన్స్ అంటే మెయిన్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది బాగా ఎక్కువగా పెరిగిపోవడం, తర్వాత గుడ్ కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్నట్లు మనం గుర్తించినట్లయితే అలాంటి ఏదైనా వీళ్ళల్లో కూడా ఉన్నాయి. అంటే కొన్ని రకాల ఎంజైమ్ డిస్టర్బెన్స్ అంటే ఫ్యామిలీలో కొన్ని రకాల ఎంజైమ్స్ అనేది ట్రాన్స్మిట్ అవడం వల్ల ఈ కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేసే అవకాశం వాళ్ళలో తక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళ హార్ట్ఎటాక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు మనం గుర్తించే అవకాశం ఉంది. సో అలాంటివి ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు గుర్తించగలిగితే దానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, లేదా ఆ ఎంజైమ్స్ వీళ్ళలో తక్కువగా ఉన్నాయో లేదో మనం కొన్ని రకాల పరీక్షల ద్వారా మనం గుర్తించి దానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా ఈ హార్ట్ఎటాక్ రాకుండా మనం తగ్గించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళలో అంటే ఫ్యామిలీ మెంబర్స్లో ఏమన్నా హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయి అంటే స్మోకింగ్ హ్యాబిట్ కానీ లేకపోతే ఇలాంటివి ఏదైనా అంటే ఏమాత్రము వర్క్ చేయకుండా అంటే ఫిజికల్ ఇన్యాక్టివిటీ అంటాం. అంటే కొంతమంది బాగా విపరీతంగా వర్క్ చేయాల్సిన అవసరం లేదు, కదలకుండా ఉండడం కూడా ఒక రకంగా గుండె జబ్బు వచ్చే అవకాశం ఉన్నట్టు గుర్తించారు. అంటే అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేకపోతే వీళ్ళకి ఏమైనా స్మోకింగ్ హ్యాబిట్ ఉందా. ఎందుకంటే స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళలో చిన్న వయసులోనే ఈ రక్తనాళాల్లో ముడుచుకుపోయే తత్వం ఎక్కువ పెరిగిపోయి రక్తనాళాల్లో కొవ్వు పొర పేరుకొని పోయి దానివల్ల హార్ట్ఎటాక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందు అలాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే పూర్తిగా మానివేయడం ద్వారా వీళ్ళలో హార్ట్ఎటాక్ రాకుండా మనం గుర్తించే అవకాశం ఉంది. అలాగే కొన్ని రకాల టెస్టులు అంటే మెయిన్గా లైపోప్రోటీన్ ఏ అన్నది, అంటే మనం ఈ ఇవన్నీ కూడా రక్త పరీక్షల ద్వారా మనం గుర్తిస్తాం. అంటే ఈ రక్త పరీక్షలు చేయడం వల్ల వాళ్ళలో ఈ లైపోప్రోటీన్ ఏ అన్నది ఏమైనా ఎక్కువగా ఉందా, తర్వాత హెచ్ఎస్సిఆర్పి అనేది హై సెన్సిటివ్ సిఆర్పి ప్రోటీన్ అంటాం. అంటే కొన్ని రకాల రక్త పరీక్షలు ఇవి ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని మనం కంట్రోల్ చేయడం ద్వారా వాళ్ళ హార్ట్ఎటాక్ రాకుండా మనం నివారించే అవకాశం ఉంది. అలాగే ఈ కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీస్ అనేది మనం గుర్తించి, అంటే చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉందా లేకపోతే ఈ గుడ్ కొలెస్ట్రాల్ బాగా తక్కువగా ఉందా. అలాగే హోమోసిస్టిన్ అంటాం, అంటే ఒక రకాల రక్తంలో ఈ హోమోసిస్టిన్ లెవెల్ అనేది బాగా ఎక్కువగా పెరిగితే వాళ్ళలో ఈ కాళ్ళలో కానీ లేకపోతే రక్తనాళాల్లో కానీ గడ్డ ఎక్కువ పేర్కొని పోయి చిన్న వయసులోనే హార్ట్ఎటాక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వీళ్ళలో ఉందో కూడా మనం చెక్ చేయాల్సి ఉంటుంది. అలా ఇవన్నీ కూడా మనం చెక్ చేయడం ద్వారా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే అవి వీళ్ళకు ట్రాన్స్మిట్ అయ్యి ఆ జబ్బు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ మనం రక్త పరీక్షల్లో ఒకసారి చెక్ చేయడం, వాళ్ళ యొక్క బాడీ మాస్ ఇండెక్స్ ఎలా ఉంది, తర్వాత వాళ్ళకి ఏమైనా షుగరు బీపీ ఏమైనా ఉందా, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ షుగరు బీపీ ఉంటే అవి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ షుగర్ వల్ల కూడా జబ్బు అంటే అది అర్లీగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం గుర్తించడం ద్వారా షుగర్ టెస్ట్ చేయడం, షుగర్ ప్రాబ్లం అనేది ఏం లేదని గుర్తించగలిగితే వాళ్ళు అర్లీగా ప్రీ డయాబెటిక్ స్టేజ్ ఉన్నారు అంటే అర్లీగానే మనం గుర్తించి దానివల్ల మనం ప్రాబ్లమ్స్ రాకుండా నివారించే అవకాశం ఉంది. అలాగే రెగ్యులర్గా వీళ్ళలో ఇవన్నీ అంటే ఈ రక్త పరీక్షలు చేయడం, తర్వాత కొన్ని రకాల స్ట్రక్చరల్ హార్ట్ డిసీజ్ అంటాం, అంటే గుండె కండరం అనేది బాగా పెరిగిపోయి బాగా మందం పెరిగిపోయి దానివల్ల అంటే హైపర్ట్రఫిక్ కార్డియోమయోపతి అంటాం. దీనివల్ల ఏమవుతుందంటే సడన్ కార్డియాక్ డెత్, అంటే ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ వయసులో సడన్గా హఠాత్ మరణానికి గురి ఉన్నట్లయితే వాళ్ళలో ఇది కూడా ప్రాబ్లమ్స్ ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి జబ్బులు వీళ్ళలో ఏమైనా ఉన్నాయో మనం గుర్తించాలంటే ఈసీజీ చెక్ చేయడం, అంటే దీన్ని ఎలక్ట్రోకార్డియోగ్రామ్ అంటారు. ఈసీజీ అనేది సింపుల్ టెస్ట్, చాలా ప్లేస్లో మనకు దొరుకుతుంది. అలాగే టూ డీ ఎకో కార్డియోగ్రామ్ అనేది గుండె సంబంధించిన స్కానింగ్ టెస్ట్, గుండె లోపల ఏదైనా కవాటాలు దెబ్బతిన్నాయా, తర్వాత గుండె పంపింగ్ ఏమైనా దెబ్బతిందా, తర్వాత లోపల ఇందాక మనకుంటే ఈ హైపర్ట్రఫిక్ కార్డియోమయోపతి అంటే ఏమైనా జబ్బు వాళ్ళలో ఉందా కూడా మనం గుర్తించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సింపుల్ టూ డీ ఎకో కార్డియోగ్రామ్ అంటే గుండె స్కానింగ్ ద్వారా మనకు అలాంటి జబ్బులే ఉన్నాయి వీళ్ళలో గుర్తించే అవకాశం ఉంది. అలాగే ట్రెడ్మిల్ టెస్ట్ అంటే మిషన్ మీద ఒక పది నిమిషాలు నడిపించడం ద్వారా వాళ్ళలో ఏమన్నా అంటే ఇయర్లీ వన్స్ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండడం వల్ల వాళ్ళ హార్ట్ఎటాక్ వచ్చే అవకాశం ఏదైనా ఉందా కూడా, లేదా అర్లీగా ఉంటే మనం దాని ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా గుర్తించే అవకాశం ఉంది. అలాగే కొన్ని రకాల యాంజియోగ్రామ్స్ అంటే వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ స్ట్రాంగ్గా ఉంది, పేషెంట్ కూడా కొద్ది రకాల చెస్ట్ పెయిన్ రావడం, నడిస్తే ఆయాసం రావడం, నడిస్తే నొప్పి ఉంటే ఉంటే అవసరమైతే వాళ్ళని యాంజియోగ్రామ్ టెస్ట్ చేయడం, ఇందాక మనం రకరకాల రక్త పరీక్షలు చేయడం ద్వారా ఆ ఫ్యామిలీ మెంబర్స్లో హార్ట్ఎటాక్ ఉండి ఉన్నట్లయితే అది ఆయనకు వచ్చే అవకాశం లేదా గుర్తించే అవకాశం ఉంది. ఇలాంటి వాళ్ళలో మనం ఎలా నివారించవచ్చు అంటే మెయిన్గా వాళ్ళ కొలెస్ట్రాల్ని చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవడం, వాళ్ళ డైటరీ హ్యాబిట్స్ అంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న ఫుడ్ బాగా, అంటే ఆయిల్ ఎక్కువగా ఉన్న ఫుడ్ బాగా తగ్గించడం, తర్వాత వాళ్ళు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం. అంటే ఎక్సర్సైజ్ ఎంతసేపు చేయాలి అంటే మినిమం రోజు హాఫ్ అన్ అవర్ వరకు చేయడం, అంటే వారంలో కనీసం అట్లీస్ట్ అంటే ఎవ్రీడే హాఫ్ అన్ అవర్ అంటే almost one fifty minutes exercise రెగ్యులర్గా చేయడం. అది ఎలా చేయాలి అంటే వెరీ మరీ విపరీతంగా పరిగెత్తాల్సిన అవసరం లేదు, కానీ రెగ్యులర్గా వాకింగ్ చేయడం ద్వారా ఈ కొలెస్ట్రాల్ ఎక్కువగా పెరగకుండా నివారించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకున్న హ్యాబిట్స్, లేదా స్మోకింగ్ హ్యాబిట్స్ కానీ లేదా విపరీతమైన ఆల్కహాల్ తీసుకున్న హ్యాబిట్స్ ఏమైనా ఉంటే అవి వాటిని స్టాప్ చేయడం ద్వారా కూడా మనం వాటిని ఈ హార్ట్ అటాక్ రాకుండా నివారించే అవకాశం ఉంది. అలాగే ఫిజికల్ ఇన్యాక్టివిటీ అంటే కదలకుండా కూర్చోవడం. కొన్ని రకాల జాబ్స్లో ఏమవుతుందంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా కదలకుండా ఉండడం అనేది కూడా ఒక రకమైన రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి అలాంటి వాళ్ళు మధ్య మధ్యలో కాసేపు ఎక్సర్సైజ్ చేయడం, కొన్ని రకాల లెగ్స్ మూమెంట్ చేయడం, లేదా ఫ్లైట్ జర్నీస్ అవి చేస్తున్నప్పుడు కాళ్ళు మధ్య మధ్యలో కొద్దిగా ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మనం ఈ హార్ట్ అటాక్ రాకుండా నివారించే అవకాశం ఉంది. అండ్ ఈ విధంగా మనం అనుకున్నట్టు ఈ హార్ట్ అటాక్ ఎవరైతే వచ్చే అవకాశం ఉందో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో అర్లీగా వచ్చినట్లయితే ఈ రకమైన రక్త పరీక్షలు చేసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, మధ్య మధ్యలో ఈ సంవత్సరానికి ఒక్కసారి ఇందాక అనుకున్నట్టు ఈసీజీ కానీ two D echo cardiogram, treadmill test, ఒక రక్త పరీక్షలు చేసుకుంటూ ఉండడం వల్ల వీళ్ళలో ఆ జబ్బు వచ్చే అవకాశాన్ని తగ్గించడం, లేదా వచ్చే అవకాశం ఉన్నట్లయితే అర్లీగా గుర్తించి మనం దాని ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా వీళ్ళలో ఆ జబ్బు రాకుండా నివారించే అవకాశం ఉంటుంది.
చూసారుగా గుండె జబ్బులు ఎంత ప్రమాదకరమో. డాక్టర్ గారి సలహాలు పాటించండి, మీ గుండెను పదిలంగా ఉంచుకోండి. ఆంధ్రప్రభ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. వచ్చే వారం మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మహాలక్ష్మి.